భక్తుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. ప్రతి తండ్రి, ప్రతి తల్లి వాళ్ళ జీవిత కాలంలో తమ బిడ్డలకు చెప్పాల్సిన ఓ అద్భుతమైన సత్యము ఏదైనా ఉందంటే ఇదేనండి. ఏమిటి? ఒరే, యేసుక్రీస్తులాగా జీవించడం ఒకవేళ నీకు చేతకాదేమో, కనీసం నాలాగన్నా జీవించరా. అమ్మా, యేసుక్రీస్తు ఎలా జీవించాడో ఒకవేళ నీకు తెలియకపోతే నన్ను చూసన్నా యేసయ్యలాగా జీవించమ్మా ప్రతి తల్లి చెప్పగలగాలి. నాకు కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు. నా జీవితంలో కూడా ఒక సవాలు ఉంది. నా పిల్లలకు నేను చెప్పాలనుకుంటున్నాను, నా జీవితంలో నా పిల్లలకు ఇవ్వగలిగిన ఆస్తి ఏదైనా ఉందంటే సేవ కాదు, వస్తువాహనాలు కాదు. నా పిల్లలకు నేను ఇవ్వగలిగిన ఆ ఆస్తి ఏదైనా ఉందంటే నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి, నాలాగా జీవించండి, నాలాగా ప్రభువును సేవించండి, నాలాగా బ్రతకండి అని నా బిడ్డలకు చెప్పగలగటమే నేను విడిచిపెట్టగలిగిన గొప్ప ఆస్తి. ప్రతి సేవకునికి, ప్రతి తల్లికి, తండ్రికి ఇది సవాలు. చెప్పగలమా ఈరోజు మన బిడ్డలకు? పౌలు చెప్పగలిగాడు తాను కన్నటువంటి కొరింథు సంఘానికి, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, అయితే మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈరోజు తప్పిపోయిన ప్రతి తండ్రి, అనగా బాధ్యత లేకుండా జీవించే తండ్రి, బాధ్యత లేకుండా జీవించే తల్లి, ఈ రోజు నుంచైనా కొంచెం సమయాన్ని మీ బిడ్డలతో గడపండి. వాళ్ళతో పాటు మోకరించి ప్రార్థన చేయండి. వాళ్ళతో పాటు వాక్యం గురించి ధ్యానించండి. వాళ్లకు జీవితంలో ఉన్న విలువైన సత్యాలు ఏమిటో నేర్పించండి. రేపొద్దున మీ అమ్మాయి దారి తప్పినప్పుడు, పెళ్లి కాక మునిపే గర్భవతి ఇంటికి వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? పాపిష్టి దానా, ఎంత పాపిష్టి పని చేశావే, పెళ్లి కాక మునిపే గర్భం ధరించావు, ఏ ముఖం పెట్టుకుని సొసైటీలో నన్ను తిరగమంటావు అని చెప్పి చెంపలు వాయుగొట్టేస్తావు నీ కూతుర్ని. అప్పుడు నీ కూతురు ఏం చేస్తుందో తెలుసా? గట్టిగా చేయబట్టుకుంటుంది, ఆపో. ఎన్నోసార్లు బయట ప్రపంచంలో నేను శోధించబడుతున్నప్పుడు నీ దగ్గరకు వచ్చి చెప్పాలని ఆశపడ్డాను. మమ్మీ, మా క్లాస్లో కొంతమంది అబ్బాయిలు నన్ను శోధిస్తున్నారు, సెల్ ఫోన్కి ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారు, కనిపించిన చోటల్లా పోకిరి మాటలు మాట్లాడుతున్నారు, ఏడిపిస్తున్నారు, కన్ను గీటుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎలా జీవించాలని చెప్పి ఎన్నిసార్లు నీ దగ్గరకు వచ్చి చెప్పాలని చెప్పి పక్కన కూర్చుంటే నువ్వు టీవీ చూసుకుంటూ కూర్చున్నావు తప్ప నా మాట నువ్వు వినలేదు.
సీరియల్ చూసుకుంటూ కూర్చున్నావు తప్ప నాకున్న గోడంటే పట్టించుకోలేదు. అస్తమాలు ఫోన్లో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నావు తప్ప కూతురుగా నా కష్టం ఏమిటో, నా సమస్య ఏమిటో, నాకున్న శోధన ఏమిటో కనీసం పట్టించుకోలేదు. ఏదైనా చెబుదామని ప్రయత్నం చేస్తే కసురుకున్నావు, విసురుకున్నావు, అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేదానివి. ఎన్నిసార్లు నా గుండెల్లో ఉన్నటువంటి అగ్నిపర్వతాన్ని అది పేలిపోక మునిపే నీతో పంచుకోవాలని ప్రయత్నం చేస్తే ఎప్పుడు ఇచ్చావు తల్లి నువ్వు నాకు సమయం? నాకున్న శోధన ఏంటో చెప్పుకోవడానికి, నాకున్న వేదన ఏంటో చెప్పుకోవడానికి. తల్లులు, మీ పిల్లలకు మీరు తల్లులుగా మాత్రమే కాదు, స్నేహితులుగా ఉండాలి. తండ్రులు, మీ కుమారులకు మీరు కేవలం తండ్రిగా మాత్రమే కాదు, ఒక స్నేహితుడిగా ఉండాలి. అప్పుడే వాళ్ళు మనసు విప్పి మీతో మాట్లాడగలరు. అప్పుడే వాళ్ళు తమ హృదయంలో ఉన్నటువంటి శోధనలు ఏమిటో చెప్పుకోగలరు. ఆయా సమయాల్లో నేను నా ఇద్దరు కుమారులతో ఒంటరిగా గడుపుతూ ఉంటాను. వాళ్ళతో కూర్చుని మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళకి ఎప్పుడూ చెప్తాను, మీ జీవితంలో ఏదైనా సమస్య గుండా వెళ్తున్నట్లయితే మీరు చెప్పాల్సిన మొట్టమొదటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారంటే అది మీ డాడీ అని మర్చిపోమాకండి. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, మనస్ఫూర్తిగా వచ్చి మీ జీవితంలో జరుగుతున్న పొరపాట్లు ఏమిటో, వస్తున్న తొందరలు ఏమిటో, శోధనలు ఏమిటో ఒక స్నేహితుడిగా వచ్చి చెప్పండి నాకు. ఏది నాకు దాచిపెట్టకండి. మీరు తప్పు చేసినా, అంటే ఈ పాపిష్టి వాటి గురించి మాట్లాడట్లా, ఏదైనా పొరపాటు జరిగినా వచ్చి చెప్పండి, డాడీ ఇటువంటి పొరపాట్లు జరుగుతున్నాయి, ఇటువంటి తొందరలు వస్తున్నాయి, ఏం చేయాలి? ఎందుకని దయచేసి వినండి, ఈ లోకంలో నువ్వు ఆనందించేది, సంతోషించేది నువ్వు కొనుక్కున్న కారును చూసుకుని కాదు. నువ్వు ఆనందించేది, సంతోషించేది నువ్వు కట్టుకున్న ఇల్లు చూసుకుని కాదు. నువ్వు ఆనందించేది, సంతోషించేది నువ్వు కలిగిన పొలాన్ని చూసి కాదు. నీ జీవితంలో నిజంగా ఆనందించేది, సంతోషించేది నీ బిడ్డలు ఉన్నతమైన స్థాయికి వచ్చి దేవుణ్ణి సేవించే స్థితికి వారు చేరినప్పుడు ఆ ఆనందము, ఆ సంతోషము బహు అద్భుతంగా ఉంటుంది. అలాంటి సంతోషము, ఆనందము నువ్వు పంచిపెట్టాలంటే ఈరోజు తప్పిపోయిన తండ్రిగా, తల్లిగా ఉండడానికి వీల్లేదు. రేపటి దినాన నీ బిడ్డలు ఏమైతే చేయకూడదు అనుకుంటున్నావో అది నువ్వు చేయడానికి వీల్లేదు. రేపటి దినాన నీ బిడ్డలు ఎలా జీవించాలని నువ్వు కోరుకుంటున్నావో అది ఈ రోజు నుంచే జీవించడం మొదలుపెట్టు. ఆ తండ్రి కుమారుని తీసుకెళ్ళాడు. ఎక్కడికి తెలుసా? మామిడి తోటకి. మామిడి తోటకి తీసుకెళ్ళి అంటున్నాడు, రే నేను మామిడి చెట్టు ఎక్కుతా, కాయలు కోస్తా, ఎవరైనా వస్తున్నారేమో చూడు అన్నాడు. అలాగే డాడీ అని చెప్పి కింద కూర్చొని అన్ని వైపులా చూస్తున్నాడు. ఏరా ఎవరైనా చూస్తున్నారా? కొడుకు అంటున్నాడు, ఎవ్వరూ చూడలేదు డాడీ. ఇంకొన్ని కాయలు కోశాడు. మళ్ళీ ఆగి, ఎరా ఎవరైనా చూస్తున్నారా? ఎవరూ చూడలేదు డాడీ. ఇంకొన్ని కాయలు కోసేశాడు. ఒరే బాబు ఇంకెవరైనా చూస్తున్నారా?
ఏమీ సౌండ్ లేదు. తండ్రికి భయం వేసింది, ఏంటి మా అబ్బాయి మాట్లాడలేదేంటి? ఎరా ఎవరైనా చూస్తున్నారా? కొడుకు మాట్లాడలా. ఏంటి ఎవరన్నా వచ్చి మా అబ్బాయిని తీసుకెళ్ళిపోయారా? ఎరా ఎవరైనా చూస్తున్నారా? మనం మామిడికాయలు దొంగతనం చేయటం ఎవరైనా చూస్తున్నారా? అప్పుడు కొడుకు పైకి చూసి, నేను చూస్తున్నాగా. ఏమన్నాడు? హలో, ఏమన్నాడు? ఎవడు చూడనవసరంలా, నువ్వేమిటో నీ బతుకేమిటో నేను కొడుగ్గా చూస్తున్నాగా, జాగ్రత్త. నువ్వేమిటో నీ బ్రతుకేమిటో, నువ్వేమిటో నీ మాట తీరేమిటో, నువ్వేమిటో నీ అలవాట్లు ఏమిటో, నువ్వేమిటో నీ ఆత్మీయత ఏమిటో నీ ఇంట్లో ఉన్న నీ కొడుకు చూస్తున్నాడు, నీ కూతురు చూస్తుంది అనే సత్యము గ్రహించి ఇక నుంచైనా ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించి, ప్రభువా బాధ్యత లేకుండా జీవించా, ఆత్మీయత లేకుండా జీవించా, రక్షణ లేకుండా జీవించా, పరిశుద్ధత లేకుండా జీవించా, ఒక పద్ధతి లేకుండా జీవించా, ప్రార్థన లేకుండా జీవించా, ప్రేమ లేకుండా జీవించా. వద్దు ప్రభువా ఈ జీవితం, ఈ పాపిష్టి జీవితం ఆఖరికి నా బిడ్డలకి శాపంగా మారితే అంతకన్నా దరిద్రం ఏముంటుంది, అంతకంటే శాపం ఏముంటుంది? మిగిలిన 3 నాళ్ళన్నా ప్రభువా ఒక మంచి తండ్రిగా ఉంటా, ఒక మంచి తల్లిగా ఉంటా, ఒక మంచి భర్తగా భార్యగా ఉంటా, ఒక చక్కని కుటుంబాన్ని నిర్మించుకుంటా. ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేస్తావా? నీ మిగిలిన జీవితాన్ని నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగాను మేలుకరంగాను ఉండడానికి నీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేస్తావా? అవును అన్నవారు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరి తల్ల వంచండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు. తప్పిపోయిన సేవకుని గురించి మాట్లాడావు, తప్పిపోయిన కుమారుని గురించి మాకు తెలుసు, కానీ ఈరోజు తప్పిపోయిన తండ్రి గురించి తల్లి గురించి మాట్లాడావు. సూటిగా స్పష్టంగా కుటుంబ వ్యవస్థ ఎలా దారి తప్పిందో, భర్త భార్య తండ్రి తల్లి ఎలా దారి తప్పి జీవిస్తూ బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారో నాయన సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు. విత్తబడిన ఈ వాక్యాన్ని ఫలింపచేయండి. ఇంతవరకు సైతాను చేతిలో బందీలుగా ఉండి సాక్ష్యము లేని, ఆత్మీయత లేని, ప్రార్థన లేని, ప్రేమ లేని కుటుంబంగానే మా కుటుంబం నడిచిపోయింది. వద్దు ప్రభువా, ఈ శపితమైన దరిద్రమైన కుటుంబ వ్యవస్థ వద్దు. ఈరోజు నుంచి నీ బిడ్డలుగా మేము జీవిస్తాం. ఒక మంచి భర్తగా, భార్యగా, తండ్రిగా, తల్లిగా, కుమారునిగా, కుమార్తెగా జీవిస్తాం నాయన.
మాలో ఉన్న లోపాలన్నీ మన్నించు, క్షమించు. కోపతాపాలను, అరుపులను, కేకలను మా నుంచి దూరం చేయి. నీకు అంగీకారముగా, నీకు మహిమకరముగా ఇక నుంచి మేము బ్రతుకుతావు నాయన అని చేతులు చూపిస్తున్న ప్రతి ఒక్కరి హృదయములో మీరు అడుగు పెట్టండి. వారి జీవితంలో గొప్ప మార్పును తీసుకురండి. ప్రతి కుటుంబంలో అడుగు పెట్టండి. నీ ప్రేమ, నీ సన్నిధి, నీ ఆత్మ ప్రతి గృహములో నిత్యము సంచరించులాగున సహాయం చేయమని, విత్తబడిన ఈ వాక్యము ఫలింప చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.